హలో అందరికీ, welcome back to A V S Kitchen Diaries. ఈ వీడియోలో కొద్దిగా డిఫరెంట్గా, సింపుల్గా పది నిమిషాల్లో బీరకాయ curryని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ curryని ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే, ఇక్కడ నేను పావు కేజీ బీరకాయలను వాడుతున్నాను. పావు కేజీ బీరకాయలకి పది పన్నెండు పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్లో వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసి మెత్తని పేస్టులా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయ వేయాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పావు కేజీ బీరకాయల్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కట్ చేసి వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టే విధంగా నూనెలో బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి బాగా మగ్గించాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బీరకాయల్ని సగం వరకు ఉడికించాలి. బీరకాయ సగం ఉడికిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మూత పెట్టి కొద్దిగా నీరంతా పోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఈ పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి. చాలా తక్కువ పదార్థాలతో తక్కువ టైంలో ఈ curryని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ curryని మధ్య మధ్యలో మూత తీస్తూ బాగా కలుపుతూ ఉడికించాలి. బీరకాయలు చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. ఈ కర్రీలోకి పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసి వేసుకొని ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో మనం నీళ్లు వేయలేదు కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే beerakaya curry ready అయిపోతుంది. ఇందులో మనం ఎలాంటి మసాలాలు వేయలేదు కాబట్టి చాలా లైట్గా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి.
ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. బీరకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంత సింపుల్ కర్రీని ఒకసారి మీరు ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో గనక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.